వాక్యానికి వినడానికి వేగిరి పట్టడానికి రావాలి. ఏదో వస్తుంది ఏదో అనుకుంటారు, అలా కుదరదు. మన నాలుగు మాటలు మాట్లాడుకుంటే భక్తి సంబంధమైన మాటలు మాట్లాడుకోవాలి. ఏదైనా డిస్కస్ చేస్తే భక్తి సంబంధమైన డిస్కషన్ రావాలి. అంతే తప్ప ఒక కుటుంబం గురించి, వీళ్ళ కుటుంబం గురించి, వాళ్ళ కుటుంబం గురించి ఇది కాదు అసలండి. ఇది భక్తి కాదు. చర్చికి వచ్చి భక్తి నేర్చుకోవాలి. భక్తి నేర్చుకోకపోతే అనవసరం అని నిజంగా చెప్తాను నేను. చర్చికి వచ్చి భక్తి నేర్చుకోవాలి. భక్తి ఏమొచ్చింది? ఈరోజు సమాజంలో చూస్తున్నాం, చర్చికి వెళ్ళే వాళ్ళకి భక్తి ఎక్కడ కనిపిస్తుందండి? ఎంతసేపు సోది కబుర్లు, ఈ మాటలు ఆ మాటలు తప్ప భక్తి ఎక్కడ వస్తుంది? వాళ్ళు ప్రార్థన చేస్తే దేవుడు ఎక్కడ వింటాడు చెప్పండి? దేవుడు ఎండు. దేవుడు వినాలంటే భక్తి కావాలండి. ఆ భక్తితో అడుగుతాడు హిజ్కియా, ఏమంటాడు? మరణకరమైన జబ్బు వచ్చేసింది. వెళ్ళి అడుగుతాడు, ప్రభు నన్ను చచ్చి నన్ను చంపేస్తున్నావా, నన్ను తీసుకుపోతావా, నీ సన్నిధి నేను ఎలా బ్రతికాను, ఎంత నీతిగా బ్రతికాను, నన్ను చంపేస్తావా అని అడిగాడు. దేవుడు చలించిపోయాడు, ఏమలా పోయాడు. ఇంకో 15 సంవత్సరాలు ఆయుష్ ఇస్తున్నాడు రా అన్నాడు. భక్తి ఎలా మాట్లాడాలి? భక్తి మాట్లాడాలి. నువ్వు ప్రార్థన చేసేస్తే ఎందుకు గంటలు ప్రార్థన చేస్తే?